హన్మకొండలోని సెయింట్ పీటర్స్ పబ్లిక్ పాఠశాల నందు ఆంధ్రజ్యోతి వారు ఏర్పాటు చేసిన ముత్యాల ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ప్రారంభించి విజేతలకు బహుమతులు అందించిన వర్ధన్నపేట శాసనసభ్యులు, విశ్రాంతి ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, డాక్టర్ పులి అనిల్ కుమార్, ఆంధ్రజ్యోతి పత్రిక మరియు న్యూస్ యాజమాన్యం సిబ్బందితో పాటు ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా మనులు తదితరులు పాల్గొన్నారు.
ఆంగ్ల దినోత్సవంగా ప్రకారంగా చేస్తే, మన తెలంగాణ, మన యొక్క తెలుగు వాళ్ళ సాంస్కృతిక ప్రకారంగా, మన భారతదేశంలో ఉన్న మన క్యాలెండర్ ఇయర్ ప్రకారంగా మనం నూతన సంవత్సరాన్ని భోగి మంటలతో సంక్రాంతిని ప్రారంభిస్తాం. కాబట్టి ఇది పూర్వీకుల నుండి వస్తుంది. It is దీని ప్రతి దానికి, పూర్వీకులు చేసిన దానికి ఒక అర్థం, పరమార్థం ఉంది. బహుశా నేను అనుకుంటా, it is a physical exercise అనుకుంటాను నేను. ఎందుకంటే మహిళలకు ఇది ఒక టెస్ట్, ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్న ఎబిలిటీని కూడా బయటికి తీసే విధంగా ఉంటుంది. కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే వారి యొక్క టాలెంట్ కానివ్వండి, వాళ్ళ స్కిల్ కానివ్వండి, it is a skill అనుకోవచ్చు. మనం సాంప్రదాయంగా కూడా ఇంటి ముందు వేస్తుంటారు రోజు ఉదయాన్నే. ఇది మనకు సాంప్రదాయం కూడా. సో మన పెద్దలు ఏదైతే చేసిండ్రో ప్రతి దానికి ఒక మీనింగ్ఫుల్ ఉంటుంది. మనం సంక్రాంతి రోజు మామిడికాయలు, మామిడి యొక్క ఆకులతో తోరణాలు కడతాం. దానికి కూడా ఒక సైంటిఫిక్గా, ప్రతి దానికి సైంటిఫిక్గా ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మనందరికీ తెలుసు. It is a transparent paper. ఏది రాసినా కూడా నిక్కచ్చికంగా, ఎవరి కోసం రాసినా కూడా నిర్భయంగా రాసే పత్రిక. కాబట్టి వారందరికీ నేను నూతన సంవత్సరం వారి యాజమాన్యానికి, అందులో పనిచేసే వారందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి అడ్వాన్స్ శుభాకాంక్షలు చెబుతూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.